మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ నుండి మహిళా సదస్సు ఏర్పడడం జరిగింది. ఈరోజు తెలంగాణలో ఉన్న మత్స్యకారుల మహిళలని ఈరోజు ఇక్కడ నిర్వహించుకున్నాం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో. మేము ఒకటి కమిటీ కూడా ఏర్పడడం జరిగింది. ఇరవై ఇరవై ఒక్క మందితో ఈరోజు వేయడం జరిగింది. దానికి కన్వీనర్గా నేను ఉండడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఏడు ఎనిమిది తొమ్మిది అఖిల భారత మత్స్య మహిళల సెమినార్ జాతీయ జాతీయ సెమినార్ జ ఏర్పాటు జరు చేస్తున్నాము. దాని సందర్భంగా మేము ఈరోజు రాష్ట్ర సదస్సు ఏర్పాటు చేసుకొని మేము ప్రభుత్వానికి ఒక ఆరు డిమాండ్లు పెట్టుకోవడం పెట్టడం జరు జరిగింది. మొదటి డిమాండు, తెలంగాణలో ఉన్న మత్స్య మహిళా సహకార సంఘాలకి వంద శాతం గ్రాండ్ పది లక్షలు ఇవ్వాలని. రెండోది, మత్స్య సహకార సంఘాలలో మత్స్యమిత్ర గ్రూప్స్ని లేకుండా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం గారే మత్స్య మహిళ మత్స్యమిత్ర గ్రూపులు ఏంటిది తొలగించండి చెప్పడం జరిగింది. మాకు రెండు వేల ఏడులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాకు మత్స్యమిత్ర గ్రూపులు ఏర్పాటు చేసి ఇరవై ఐదు పది మందికి ఇరవై ఐదు వేల రూపాయ రూపాయలు ఇవ్వడం జరిగింది గ్రూప్గా. ఇప్పుడు మేము మా డిమాండ్ ఏంటంటే మత్స్యమిత్ర గ్రూప్ని మళ్ళీ పునరుద్ధరించాలి. డ్వాక్రా గ్రూప్కి ఏ విధంగా అయితే లోన్స్ రుణాలు ఇస్తున్నారో మా మత్స్యమిత్ర గ్రూప్లకు కూడా అదేవిధంగా రుణాలు ఇవ్వాలి. మత్స్య మహిళలు మత్స్య సహకార సంఘాల్లో మత్స్య మహిళలు ఎక్కడైతే వృత్తి చేస్తున్నారో మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన మార్కెట్లలో మా మత్స్య మహిళలని భాగస్వాములు చేయాలి. మత్స్య వృత్తిలో ఉన్న మత్స్య మహిళలు యాభై సంవత్సరాలు పైన ఉన్న వాళ్ళకి పింఛన్లు ఇవ్వాలి. చేనేత కార్మికులకు, గీత కార్మికులకు ఏ విధంగా అయితే యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇస్తున్నారో మా మత్స్య మహిళలకు కూడా ఇవ్వాలి. మళ్ళీ మార్కెట్లలో మత్స్య వృత్తి చేస్తున్న మహిళలకి గర్భవతి అయినప్పుడు, డెలివరీ అయిన తర్వాత ఆ మూడు నెలల ముందు, మూడు నెలల తర్వాత ప్రభుత్వము వాళ్ళకి చేయూత చేయూత ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఈ ప్రధాన ఎక్కడైతే తెలంగాణలో ఉన్న మత్స్య మహిళలు చేపలు అమ్మడమే కాదు, మేము చేపలతో కూడా వివిధ రకాల ఒక వంద రకాల రకాల రుచులను ప్రజలకు అందిస్తున్నారు. కేవలం ఎక్కడైతే మేళా రెండు రోజుల జాతరలాగా మేళలోనే పాల్గొనడం జరుగుతుంది. మహిళలకు ఎక్కడైతే పర్యటన కేంద్రాల్లో ప్రతి జిల్లాలలో మత్స్య మహిళలకి పర్మనెంట్గా టూరిజం ప్లేస్లలో ఖచ్చితంగా వాళ్ళకి షెల్టర్ లాగా ప్రభుత్వం ఒక వాళ్ళకి స్టాల్స్ ఏర్పాటు చేయాలని మేము ప్రధాన డిమాండ్లో ఈ డిమాండ్లే మేము ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుంది. రేపు అఖిల భారత మహిళా సదస్సులో వివిధ రాష్ట్రాలలో ఏ విధంగా అయితే వాళ్ళకు సంక్షేమ పథకాలు చేస్తున్నారో మేము కూడా అందులో ఏ విధంగా చర్చించుకొని ఇది తెలంగాణ ప్రభుత్వానికి మేము ఈ ఆరు డిమాండ్లు చేయడం జరుగుతుంది.